మహనీయులు చూపిన మార్గంలో పయనించి దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని ఎమ్మెల్యే యనమల దివ్య పిలుపునిచ్చారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని తుని పట్టణంలో స్థానిక మహిళా జూనియర్ కళాశాల ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించిన ఎమ్మెల్యే యనమల దివ్య ముందుగా మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగం వల్ల స్వాతంత్ర సాధన సాధ్యమైందని, వారి త్యాగం వల్ల నేడు మనం స్వాతంత్రం ఫలాలు అనుభవిస్తున్నామని కొనియాడారు. స్వాతంత్ర స్ఫూర్తితో నియోజకవర్గాన్ని ఆదర్శమైన రీతిలో తీర్చిదిద్దుదామని పిలుపునిచ్చారు. మహనీయుల ఆశయాలను అమలుపరచడమే వారికి మనం అర్పించే నిజమైన నివాళులు అని ఆమె పేర్కొన్నారు. అనంతరం పది మందితో కళాశాల నూతన అభివృద్ధి కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Raja Ashok Babu, municipal chairman Inaganti Satyanarayana, Kusumanchi Shobharani, senior నాయకులు యనమల రాజేష్, ఎస్ లోవరాజు, నారాయణాచార్యులు, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇండిపెండెన్స్ డేకి వస్తే మన ఫ్రీడమ్ ఫైటర్స్ వల్ల ఇవాళ మనం ఇండిపెండెన్స్ సాధించి సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయ్యింది. వాళ్ళందరికీ కూడా ఒకసారి సెల్యూట్ అర్పించుకుందాం వారికి. అలాగే వారి స్ఫూర్తితోటి మన దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుందాం. వారి స్ఫూర్తితోనే ఇవాళ మన సీఎం నా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఇండస్ట్రియల్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ఇప్పటికే మీరు చూసుండొచ్చు మన రాష్ట్రం ఒక అభివృద్ధి బాటలో పడింది. తర్వాత ద- అది చూసుకొని మనం కూడా మన తునిలో మన కూటమి ప్రభుత్వం ఏర్పడగానే టూ టూ మంత్స్ లోపలనే మనం ఎన్నో అభివృద్ధి ప- పనులు కూడా చేపట్టాం తునిలో. త్వరలో మన అన్నా క్యాంటీన్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. సెప్టెంబర్ ఫస్ట్కి వచ్చింది మనకి డేట్. అది అన్నా క్యాంటీన్ పేదల పేదలకు ఎంతో ఉపయోగపడే అన్న కాస్త పట్టెడు భోజనం పెట్టి అన్నా క్యాంటీన్ మన తునికి కూడా రా- రాబోతుంది. అది కూడా. ఇంకా మీ విద్యార్థులకు వస్తే మటుకు దేశభక్తి, మీరు ఎంతగా దేశభక్తి చాటుతారో, అది ఎలా చాటాలి మనం దేశభక్తి? కేవలం మీ విద్య వల్ల. మీ స్టూడెంట్స్ చేసేది విద్య. విద్యతోటి మీరు మీరు ఎంత ఉన్నత స్థాయికి వెళ్తారో అంతగా మీరు దేశభక్తి చాటినట్టు. కాబ- మీరందరూ బాగా చదువుకోండి. మా వంతు సహాయం మేము తప్పకుండా చేస్తాం. ఈ కాలేజ్ని ఒక మంచి, ఇంకా మంచి పేరు తెచ్చేలాగా మంచి ప్రయత్నం మేము కూడా చేస్తాం. మీరు చేయవలసింది ఒకటే, బాగా చదువుకొని మీ అమ్మా నాన్నల క- కలలు నెరవేర్చండి. మీకు మేము సహకారంగా మేము తప్పకుండా ఎప్పుడూ ఉంటాం.